జిల్లాలో పోలీస్ శాఖ పనితీరు మరింతగా దిగజారిపోయిందని, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్టినరోజుకి పోలీస్ సిబ్బంది పసుపు పూలతో క్యూ కట్టారని నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారని ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఘాటుగా మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో పోలీస్ శాఖ వచ్చిన స్థానం చిట్ట చివరి స్థానం అని, టీడీపీ పాలనలో మరింతగా దిగజారిపోయారని ఈ సందర్భంగా.
మన రాష్ట్రంలో పోలీస్ శాఖకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంతో తెలుసా? ముప్పై ఆరు. ఇంక పడిపోవడానికి ఏమిలా, చిట్ట చివరి స్థానం. అస్సాం, త్రిపుర, నాగాలాండ్ ఇలాంటి వాటికన్నా దిగజారినటువంటి ప్లేస్. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ కన్నా దిగజారి పాస్ మార్కులు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నటువంటి పోలీస్ అధికారులు నిద్ర లేవాలా? నిన్న గమనించా నా నియోజకవర్గంలో ఒక ఇన్ఛార్జ్ పుట్టినరోజుకి పసుపు బొకే తీసుకెళ్ళి ఇస్తున్నారు పోలీసులు అందరూ కలిసి. ఎస్ఐలు, సిఐలు అంతా లైన్ కట్టుకొని వెళ్ళి ఆయన కండవలేసి ఆయన పుట్టినరోజుకి అదేదో ప్రభుత్వ కార్యక్రమం అన్నట్టుగా అది కూడా పసుపు బొకే తయారు చేసి తీసుకెళ్ళిస్తున్నారు. అలాంటి వాళ్ళ చేతుల్లో రెండు లక్షల మంది జనాల ప్రాణాలు పెట్టడం, మాన ప్రాణాలు పెట్టడం ధర్మమేనా? ఒకసారి ఆలోచించండి. వన్ సైడ్ గా చేసేటటువంటి ఈ వ్యవస్థ చేతిలో అక్కడ ప్రాంత ప్రజల యొక్క సెక్యూరిటీ ఉందా? ఒకసారి ఆలోచించండి ప్రజలందరూ కూడా. పోలీస్ వ్యవస్థ పార్టీలకు అతీతంగా పనిచేయాలి. అలాంటి వ్యవస్థని ఒక పార్టీకి కట్టివేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నలభై సంవత్సరాల రాజకీయం ఎవరికి ఉపయోగం? ఏ వ్యక్తికి ఉపయోగం? ప్రజలకు ఉపయోగపడినటువంటి ఈ ఎక్స్పీరియన్స్ దేనికి?